మొన్న మధ్య మహాసేన రాజేష్ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఆ తర్వాత పిఠాపురం సీట్ ఇవ్వడం, ఆ పిఠాపురం సీటు విషయంలో జనసేన కానీ లోకల్లో ఉండి టీడీపీ కానీ రకరకాల ఇష్యూస్ క్రియేట్ చేస్తే ఆ విషయం మీద హర్ట్ అయ్యి ఆయన పి గన్నవరం టికెట్ తనకు వద్దు అనేసి ఓపెన్గా చెప్పడం, ఆ తర్వాత బయటకు వచ్చేసాడు తెలుగుదేశం పార్టీ నుంచి అని ప్రకటించిన తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆయన మళ్ళీ కన్విన్స్ చేస్తే మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఈ గ్యాప్లో జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైనటువంటి షాక్ ఇచ్చినట్లుగా అయింది మహాసేన రాజేష్. ఎందుకంటే పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి లుకలుకల వల్ల ఈ ప్రాంతంలో డెఫినెట్లీ వైసీపీదే గెలుపుగా చేసుకుందాము అనేసి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఇన్ఛార్జ్ వైసీపీ నాయకులు కానీ చాలా స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అయితే దాన్ని దెబ్బతీస్తూ మహాసేన రాజేష్ మాకు ఉన్నటువంటి లుకలుకలు కరెక్టే నిజమే అయినా కూడా వాటిని సరి చేసుకుంటాను నేను, అట్లాగే చంద్రబాబు ఇచ్చినటువంటి బాధ్యతని ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను నిర్వహించలేకపోయినా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి నేను సపోర్ట్గా నిలబడతాను, నేను జగన్మోహన్ రెడ్డి పార్టీ యొక్క వ్యక్తిని నాకు టికెట్ ఇచ్చిన చోట ఆ టికెట్ నేనే వదిలేసుకున్నా కాబట్టి నాకు టికెట్ ఇచ్చిన చోటు కింద లెక్క. సో ఆ చోట జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలవడాన్ని నేను అసలు యాక్సెప్ట్ చేయను. ఇప్పుడు కాకపోతే రేపొద్దునే నాకు టికెట్ ఇవ్వచ్చు లేదా ఇంకొకటి జరగవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క పార్టీ పి గన్నవరంలో గెలిచేటువంటి అవకాశాన్ని నేను యాక్సెప్ట్ చేయలేను. డెఫినెట్లీ నేను ఆ ప్రాంతాన్ని నా వైపుగా తిప్పుకునే ప్రయత్నాలు చేస్తాను అనేసి చాలా స్ట్రాంగ్గా మహాసేన రాజేష్ నిర్ణయం తీసుకుని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా పి గన్నవరం వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా అతను ఎక్కువగా ఫోకస్ చేసినటువంటి దళితులు కావచ్చు, దళిత క్రైస్తవులు కావచ్చు, ముస్లిం మైనార్టీలు కావచ్చు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ స్థాయి వ్యక్తులందరినీ కూడా వీళ్ళందరినీ క్రోడీకరించుకుని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక పెద్ద క్యాంపెయిన్ని ప్లాన్ చేస్తున్నారు మహాసేన రాజేష్ అని తెలుస్తుంది. ఇది ఖచ్చితంగా వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కేవలం పి గన్నవరమే కాదు, ఆ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక స్ట్రాంగ్ దెబ్బ కింద పడబోతుందని విశ్లేషకులు అంటున్నారు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.